కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అసలు పహల్గాంలో ఏం జరిగింది? అరగంటలోనే ముష్కరులు మారణ హోమం క్రియేట్ చేశారా? కేవలం పది నుంచి ఇరవై నిమిషాల వ్యవధిలోనే కాల్పులకు తెగబడ్డారా? దాడి జరిగిన తర్వాత అరగంటకు గాని పోలీసులకు సమాచారం చేరలేదా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు అందరిలోనూ వినిపిస్తున్నాయి. అమాయక పర్యాటకులను పొట్టన పెట్టుకున్న ముష్కరులు పక్కా ప్లాన్తోనే పహల్గాంకు వచ్చినట్లు తెలుస్తోంది. ఐదారుగురు టెర్రరిస్టులు మూడు ప్రదేశాల్లో ఒకేసారి కాల్పులకు తెగబడ్డారు. కేవలం పది నిమిషాల్లోనే మారణ హోమం క్రియేట్ చేశారు. బైసారన్ మైదానం పక్కన ఉన్న పైన్ అడవుల నుంచి బయటకొచ్చిన ఉగ్రవాదులు ఎక్కువ మంది టూరిస్టులు ఉన్న ప్లేస్లను సెలెక్ట్ చేసుకుని మూడు వైపులా వెళ్లినట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు.
उमर उमर ओ तां जुलदे यार। उमरा चलना यार। ओ इथा कोई दिसता जहांगीर तो यार। ब्याड़ियां पीछे जुलदे यार तू मां मौत दी कसम इधर ही है।
చేతిలో రైఫిల్స్తో ఉన్న ముష్కర్లను చూసిన పర్యాటకులు బెంబేలెత్తిపోయారు. ప్రాణాలు కాపాడుకునేందుకు పరుగులు తీశారు. పర్యాటకులను అడ్డుకున్న టెర్రరిస్టులు వారి ఐడీ కార్డ్స్ చెక్ చేశారు. మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాలకు కాల్పులు ప్రారంభించారు. ఇక బాడీ కెమెరాస్ ధరించిన తీవ్రవాదులు దాడికి సంబంధించిన దృశ్యాలను వీడియో రికార్డ్ చేశారు. కాల్పులు జరుపుతూనే పర్యాటకుల దగ్గరకు వెళ్లి వారి గురించిన వివరాలు అడిగి మరీ కాల్పులు జరిపారు. ఈ దాడిలో ఎక్కువగా టూరిస్టులపై తలలపైనే ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. అనంతరం తామొచ్చిన పైన్ అడవుల్లోకి పారిపోయారు. ఈ కాల్పులంతా కేవలం పది నిమిషాల్లోనే జరిగాయని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు.
उमर उमर ओ तां जुलदे यार। उमरा चलना यार। ओ इथा कोई दिसता जहांगीर तो यार। ब्याड़ियां पीछे जुलदे यार तू मां मौत दी कसम इधर ही है।
అయితే దాడి జరిగిన అరగంట తర్వాత కానీ, అంటే ఒంటి గంట యాభై నిమిషాలకు ఉగ్రదాడి జరిగితే దగ్గర దగ్గర రెండున్నర గంటలకు గానీ పోలీసులకు సమాచారం అందలేదు. పెహల్గాం నుంచి బైసారన్ వెళ్లడానికి ఎలాంటి వాహనాలు అందుబాటులో ఉండవు. వాగులు, బురదతో కూడిన రోడ్లు, అటవీ ప్రాంతం కావడంతో ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. దీంతో పోలీసులు, సైన్యం రంగంలోకి దిగేందుకు ఎక్కువ సమయం పట్టింది. సహాయం అందేందుకు ఎక్కువ సమయం పట్టడంతో కొన ఊపిరితో ఉన్నవారు చనిపోయినట్లు స్థానికులు చెబుతున్నారు. సకాలంలో వచ్చి ఉంటే మరికొంతమంది ప్రాణాలు దక్కేవంటున్నారు అక్కడున్న స్థానికులు.
उमर।